Bigg Boss 7 Arjun Ambati గారాల కూతురు అక్షయ ఉయ్యాల వేడుకలతో మనందరి ముందుకి అడుగు పెట్టడం జరిగింది. ఈ వేడుకలలో బుల్లితెర నటులు, బిగ్ బాస్ సెలబ్రిటీస్ సందడి చేయడం మరింత ప్రత్యేకం. బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టిన arjun ambati wild card ద్వారా తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. వచ్చిన నెల రోజులైనా ఎంతో చక్కగా అందరినీ ఆకట్టుకున్నాడు. భార్యను కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించి తన బేబీ షవర్ వేడుకలు అంటూ శ్రీమంతాన్ని కూడా ఎంతో సింపుల్గా అందరికీ ఆకట్టుకునేలా చేస్తూ కనిపించేశారు. అలా ఇప్పుడు భార్యకి సంబంధించిన ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ వచ్చే arjun ambati తన కాబోయే కూతురు పేరు ఏం చెప్పబోతున్నాడో కూడా నాగార్జున ముందు అనౌన్స్ చేస్తూ అక్షయ అనే పేరు పెట్టబోతున్నాను అన్నట్లుగానే తన పేరుని కూడా రివీల్ చేయడంతో పాటు తన బేబీ జన్మనిచ్చిన తర్వాత తన బేబీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉయ్యాల వేడుకలు కూడా మొదలు పెట్టేశామని, ఈ వేడుకలలో బుల్లితెర నటులు కూడా సందడి చేయబోతున్నారు అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చేయడం జరిగింది. వాటిని చూసిన నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించేస్తున్నారు. ప్రస్తుతం తన బేబీకి సంబంధించిన ఒక ఫోటో కూడా నెట్టింట్లో వైరల్గా మారుతుంది. దాన్ని మీరు ఇప్పుడు చూసేయండి.